హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది PM7 Bhakti channel. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు కంచి శేషగిరి రావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఏడాది ద్వాదశ రాసులకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, విశ్వావసు నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఏ రకమైన ఫలితాలు ఉండవచ్చు?
రైట్. వృశ్చిక రాశి వాళ్ళకి కొంతవరకు ఏడాది గత రెండేళ్లతో పోలిస్తే కొద్దిగా బాగానే ఉంది.
ఓకే.
కానీ ఇంకా పూర్తి స్థాయి ఆర్థిక నియంత్రణ కానీ వెసులుబాటు కానీ పరిపూర్ణంగా వచ్చే అవకాశాలు తక్కువగానే కనిపిస్తున్నాయి.
ఓకే.
కానీ వీళ్ళకి కూడా గత 2-2.5 ఏళ్ళుగా అర్ధాష్టమ శని అనేది నడుస్తుంది వృశ్చిక రాశి వాళ్ళకి.
అవునండి, అవును.
అది ఇప్పుడు వెళ్ళిపోయింది వీళ్ళకి కూడా.
ఆహా, ఓకే.
సో మన మార్చి 29 రాత్రి నుంచి వెళ్ళిపోయింది.
ఓకే.
సో ఇక్కడి నుంచి వీళ్ళకి అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది కాబట్టి కొద్ది కొద్దిగా గతంలో కంటే కూడా ముందుకు రావటం అనేది ఉంటుంది.
వాయిదా పడిన పనులన్నీ ఇప్పుడు జరగవచ్చు.
క్రమం క్రమంగా జరిగితే ఇప్పటిదాకా ఉద్యోగం లేక బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అనుకోకుండా వీళ్ళకి ఉద్యోగం వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సో ఖర్చు ఉన్నా కానీ కొంతవరకు ఏంటంటే అది కొంత సద్వినియోగం అవటం.
ఓకే. ఓకే.
సో ఆ రకంగా వీళ్ళకి కొంత మేలు జరగటం అనేది ఉంది. అంటే ఖర్చు ఏమిటంటే ఇప్పుడు ఆదాయ వ్యయంలో చూసినప్పుడు ఆదాయం అయితే వీళ్ళకి 5 ఉంది,
ఓకే.
మనకి వ్యయం మటుకు 14 ఉంది.
ఆహా, అబ్బో.
సో కానీ రాజ్యపూజ్య అవమానాల్లో మాత్రం రాజ్యపూజ్యం బాగానే ఉంది, 5 ఉంది. సో అవమానం 2 ఉంది.
ఓకే. ఓకే.
సో కొంతవరకు అక్కడ వెసులుబాటు అనేది కనిపిస్తుంది. సో అలాగే ఏదైనప్పటికీ కూడా వీళ్ళు ఏంటంటే ఇక్కడి నుంచి ఏంటంటే కొద్దిగా పట్టుదలగా ఒక దాని మీద దృష్టి సారిస్తే కనుక విజయం పొందేది ఈ ఏడాది ఎక్కువే ఉంటుంది.
వ్యయం 14 అయినా అది అవసరమైన వాటికే ఖర్చు పెడతారు.
ఈ ఏడాది కొంతవరకు ఉపయోగపడుతుంది ఖర్చు అనేది.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ఏమంటాం, ఉద్యోగం రావడానికి ఖచ్చితంగా నేను అప్లై చేయడానికో లేదా ఇతరత్ర ఒక 5,000 10,000 నేను కట్టాలనుకోండి, ఆ కట్టిన డబ్బు అది అంతకింత వీళ్ళు 5-10 వేలు అలా ఎన్ని పాడు చేశారు,
ఓకే. మరి అది మంచి మంచి పని కోసమే కదా కట్టేది. అవునవును. కానీ ఈసారి అలా పాడవరు ఏది.
పాడవదు.
ఖర్చు చేసే ప్రతి రూపాయికి సమాధానం వస్తుంది.
కొంత ఖర్చు ఉన్నా కానీ మనకి అది ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే.
సో ఆ రకంగా మంచి జరగటం అనేది ఉంది. తర్వాత ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు గత వ్యాపారం ఏదో నెమ్మదిగా ప్రారంభించిన వాళ్ళు ఉంటారు కొత్తగా.
అవును.
సో అదేదో మందకోడిగా వెళ్తుంది. ఇప్పుడు ఏడాది మనం ఎలాగో కొద్దిగా పెట్టుబడి పెంచామనుకోండి, కానీ నెమ్మదిగా రాబడి కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి, సత్ఫలితాలు అనేది ఉంటాయి.
ఉంటాయి, సత్ఫలితాలు ఇస్తాయి అన్ని.
సో ఇక్కడ ఈ వరకటితో పోలిస్తే కొద్దిగా పనులు ఆశాజనకంగా ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇంకా అప్పుడే పరిపూర్ణమైన మంచి అని చెప్పలేం, కానీ కొంతవరకు అందుకుంటారు,
అవును, గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది బాగుంటుంది.
కొద్దిగా ముందుకు వెళ్ళగలుగుతారు, కొద్దిగా అమ్మయ్య ఈ మాత్రం నాకు ఊరట వచ్చిందిలే అని ఊపిరి పీల్చుకోవటం.
Okay okay.
So ఆ రకమైన వెసులుబాటు అయితే కనుక ఖచ్చితంగా వీరికి లభించడం అనేది ఉంది. తర్వాత ఇప్పుడు ఏదైతే మరి ఇటు ప్రేమ పెళ్ళి, మామూలు పెళ్ళి, రెండు పెళ్ళిళ్ళ వారికి ఇప్పుడు అనుకూలంగా ఉంది.
అవునండి. అవును. Okay okay.
So అందుకని ఆ రకమైన జంటలు ఎవరైనా, అంటే ప్రేమ పెళ్ళి అనుకునే జంటలు ఉన్నా సరే, కొత్తగా పెళ్లి కావాలి జంట అవ్వాలనుకున్న వాళ్ళకైనా ఇప్పుడు కొంతవరకు గట్టిగా ప్రయత్నాలు సాగించడం అనేది మంచిది.
ఓకే.
సో తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇప్పుడు ఒకటి ఏంటంటే మేలోపు ఇంకా ఎక్కువ బలం ఉంటుంది. తర్వాత మళ్ళీ జూలై దాటిన తర్వాత బలం ఎక్కువ ఉంటుంది పెళ్ళికి.
పెళ్ళికి. ఓకే.
సో మేలోపు మంచిది, అంటే మేలోపు అసలు ఎలాగలా కుదిరి చేసుకున్నా కూడా మంచిదే, కుదిరే అవకాశాలు కూడా ఉంటాయి ఎక్కువ.
ఆహా! ఓకే.
సో అందుకని అదొకటి. మళ్ళీ జూన్ అంత బాగుండదు.
Okay okay.
So మళ్ళీ జూలై చివరిలో ఉండగా వీళ్ళకి మళ్ళీ పెళ్ళికి సంబంధించిన విషయాల్లో మంచి జరగటం అనేది ఉంటుంది.
Okay okay.
తర్వాత పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి గత 2 ఏళ్ళుగా ఏదైనా సరే ఇబ్బందులు ఎదురుతున్నా వాళ్ళు కూడా కొంతవరకు ఇప్పుడు ముందుకు రావటం అనేది అయితే కనిపిస్తుంది.
Okay.
ఇంకా సంతానం విషయంలో మాత్రం కొంతవరకు వీళ్ళకి మధ్య మధ్యలో తలనొప్పులు ఉంటాయి. అంటే సంతానానికి అప్పుడప్పుడు అనారోగ్యం పడుతూ ఉండటం, తర్వాత వాళ్ళ సంతానాలకి అప్పుడప్పుడు ఏమైనా సరే చిన్న చిన్న ప్రమాదాలు ఎదురవుతూ ఉండటం.
Okay. ఓకే.
సో సంతాన విషయాల్లో మాత్రం అప్పుడప్పుడు గాబరా ఉంటుంది. ఆ రకంగా మాత్రం కొంత మైనస్ అని చెప్పాలి.
Okay okay.
So అది జాగ్రత్త ఉండాలి. ఇంకా మిగతా ఆర్థిక విషయాల్లో కొంతవరకు పురోభివృద్ధి సాధించడం అనేది, తర్వాత ఉద్యోగం రావాలి నిరుద్యోగులు, ఆ నిరుద్యోగులు ఉద్యోగం పొందే అవకాశాలు కూడా ముమ్మరంగానే ఉంటాయి. ముఖ్యంగా రైల్వే ఉద్యోగాల కోసం ప్రభుత్వానికి, తర్వాత పోలీసు రంగానికి సంబంధించిన ఉద్యోగాలు ప్రయత్నిస్తున్న వాళ్ళు, వీళ్ళు కొద్దిగా గట్టిగానే విజయం పొందే అవకాశాలు ఉంటాయి.
ఓకే. Okay okay.
తర్వాత ఏదైనా సరే పరిశోధనాత్మక అంశాలతో ముడిపడి ఎవరైనా సరే కార్యాలు నిర్వహిస్తున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కూడా ఈ ఏడాది ముందుకెళ్ళటం అనేది ఉంటుంది.
Okay okay.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇదే వృశ్చిక రాశిలో ఇప్పుడు మనం ఏదైతే ఈ సైబర్ నేరాలు అంటున్నామో ఆ సైబర్ నేరాల మీద వీళ్ళు ఏదైనా సరే కొత్తవి కనుగొని అది ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కూడా ఎక్కువ ఉంటుంది ఇదే వృశ్చిక రాశి వాళ్ళకి.
అవును. Okay okay.
తర్వాత మళ్ళీ మనం ఏదైనా సరే ఇప్పుడు అప్పుడప్పుడు శ్రీహరికోటలో రాకెట్లు ప్రయోగించారు ఇలాంటివి అంటూ ఉంటాం కదా.
అవునండి. అవును.
సో అలాంటి కీలకమైన అంశాల్లో వీళ్ళ పాత్ర ఉంటుంది ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ఏడాది.
ఆహా! Okay okay.
So అందుకని పరిశోధన కానీ ఇలా ప్రయోగాత్మకమైనవి కానీ ఇలాంటి అంశాల్లో కూడా
శాస్త్రవేత్తలకు బావుంటది.
ఈ ఏడాది చాలా ఆశాజనకంగానే ఉండటం అనేది అయితే ఉంటుంది.
తర్వాత ఇదే మరి వృశ్చిక రాశిలో రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు ఉంటే మాత్రం కొంత ఇబ్బంది పడతారు.
Okay okay.
So ఎప్పటికప్పుడు దగ్గి దగ్గ వెళ్తూ ఉండటం, ఏదో రకంగా నిరాశ ఎదురవుతూ ఉండటం, అది కొంతవరకు ఉంది.
Okay.
తర్వాత కళా సాహిత్య రంగాల్లో, అదే ఏదైనా సరే సాంస్కృతిక రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా అభివృద్ధి అంతంత మాత్రంగానే కనిపిస్తుంది.
Okay.
So వీళ్ళకి కావాల్సిన గౌరవాలు, మర్యాదలు, సత్కారాలు, సన్మానాలు ఇలాంటివి పెద్దగా లభించకపోవచ్చు.
Okay okay.
So కాస్త కూస్త ఏదైనా సరే మంచి జరిగితే అనురాధ నక్షత్రం వారికి ఎక్కువ ఉంది ఆ పరంగా.
ఆహా! ఓకే.
సో జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కొంతవరకు తమ తమ యొక్క ఏమంటే మూర్ఖత్వం అనుకోండి, తొందరపాటు అనుకోండి, సో దానివల్ల కొంత ఇబ్బందులు తెచ్చుకోవటం అనేది ఉంటుంది.
ఓకే. ఓకే.
విశాఖ నక్షత్రం వాళ్ళకి తటస్థంగా వెళ్ళటం అనేది ఉంటుంది.
ఓకే.
సో ఇక భార్యాభర్తలు అంటే ఆల్రెడీ మనం పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళ సంగతి చెప్పాము, ప్రేమ రెండు పెళ్ళిళ్ళకి అని.
అవునండి. అవును. అవునండి.
సో ఇప్పటికే పెళ్ళైన వాళ్ళకి అంతకైతే ఏమైనా సరే చిన్న చిన్న వాగ్వివాదాలు ఉంటే అవి పరిష్కృతం అవుతాయి, అవి తేలుతాయి.
ఓకే. ఓకే.
తర్వాత రెండోది, ఎవరైనా సరే ఇల్లులు కొనాలని గత 2 ఏళ్ళుగా కష్టపడుతున్న వాళ్ళు, అంటే కొంతమంది ఏమంటాం గృహ రుణాలు లభించక ఇబ్బంది పడేవాళ్ళు కొంతమంది.
అవునండి. అవును.
సో స్థలం ఉన్న ఇల్లు కట్టుకుందాం అనుకుంటే ఏదో రకమైన అవాంతరం ఎదురవుతూ బాధపడుతున్న వాళ్ళు కొంతమంది.
అవునండి.
ఇలా ఏదైనప్పటికీ ఇక్కడ ఈ గృహాలు కట్టుకోవటం, కొనుక్కోవటం ఇలాంటివి గృహ సంబంధించిన అంశాల్లో కూడా వీళ్ళకి పురోభివృద్ధి ఉంది ఈ ఏడాది.
అవును. ఆహా! ఓకే. అయితే నూతన గృహప్రవేశాలు చేసే అవకాశం ఉంది ఈ రాశి వారికి.
అవకాశం ఈ ఏడాది అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కనుక ఆ రకంగా కూడా వీళ్ళకి మంచి జరగటానికి, లేదా మనకి ఈ ప్రభుత్వం పరంగా కొంతమందికి ఇల్లులు శాంక్షన్ అవుతుంటాయి, అలా లేదా స్థలాలు ఇస్తారు కదా, సో అలాంటి వీళ్ళకి మంజూరు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అవునండి. అవునండి. అవును. అవునండి. అవును. ఎక్కువున్నాయి. ఓకే.
సో అందుకు గృహ సంబంధించిన విషయాల్లో మటుకు ఖచ్చితంగా మంచి అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది వృశ్చిక రాశి వాళ్ళకి. అయితే ఇంక ఈ ఏడాది వీళ్ళు చేయవలసింది ఏదైనా సరే ఎక్కువగా పూజలు అలాంటివి ఏంటంటే ఎక్కువగా వినాయకుడిని ఎక్కువగా పూజించాలి.
ఓకే.
సో ఆ వినాయకుడిని పూజించడం వల్ల వీళ్ళకు ఉండే ఇబ్బందులు చాలా వరకు అధిగమించడం అనేది ఉంటుంది.
ఓకే.
సో కనుక మనకి ఏంటంటే ఏదైనా సరే వినాయకుడు ప్రత్యేకంగా పూజలు ఏమీ రాకపోయినా సరే మంగళవారమో బుధవారమో కొద్దిగా వినాయకుడికి కొద్దిగా గరిక సమర్పించితే మనకి పెద్ద పెద్ద పూజలు ఏం చేయకపోయినా పర్వాలా.
ఓకే. ఓకే.
సో ఆ గరిక అనేది ఒకటి సమర్పించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదే మంగళ బుధవారాల్లో ఏదైనా సరే మనం కొద్దిగా ఉండ్రాళ్ళు చేసి, ఇన్నని ఏం లేదు, ఎన్నో కొన్ని రెండో మూడో ఉండ్రాళ్ళు చేసి అది ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో పెట్టేసాం.
ఓకే.
సో ఎక్కువ లేదు చీమలు అవి తిరిగే చోట పెట్టడం, అలా చేస్తే కనుక తప్పకుండా వీరి జాతకం మరింత ముందుకెళ్ళడానికి ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే అండి.